భారతదేశం ఎన్నో అద్భుతాలకు పుట్టినిల్లు. మన దేశంలోనే మనకు తెలియని ఆధ్యాత్మికత నిండిన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఒకటే కైవార పట్టణం. ఈ పట్టణానికి ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది సత్యయుగం నాటి నుంచి ఉనికిలో ఉంది. ఎందరో మహానుభావులు నడయాడిన ప్రదేశం ఇది. అంతటి పవిత్రమైన కైవార పట్టణం ఎక్కడుంది, అక్కడ ప్రత్యేకత ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. కైవార కర్ణాటక రాష్ట్రంలోని చిక్బల్లాపూర్ జిల్లాలో ఉన్న ఒక చిన్న పట్టణం. ఇది బెంగుళూరుకు ఈశాన్యంగా సుమారు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కైవార అంటే పరమేశ్వరుని కీర్తించటం. కైవార జనాభా దాదాపు ఆరు వేలకు పైగానే ఉంటుంది. ఇది చారిత్రాత్మక ప్రదేశం. దీన్ని గతంలో కైవారా నాడు అని పిలిచేవాళ్లు. చోళుల కాలంలో దీన్ని నికిరిలి చోళ పాలించారు. కైవార సత్యయుగం నాటి నుంచి ఉనికిలో ఉంది. సత్యయుగం కాలపరిమితి పదిహేడు లక్షల సంవత్సరాలు. అలాగే ద్వాపరయుగ కాలం పరిమితి పన్నెండు లక్షలు. ఇక ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. అంటే దాదాపు ముప్పై లక్షల కాలం కిందటే ఈ ప్రదేశం ఉందన్నమాట. దీన్ని బట్టే ఈ ప్రదేశం ఎంత పురాతనమైనదో, ఎంత చరిత్ర కలదో అర్థం చేసుకోవచ్చు. త్రేతాయుగంలో సాక్షాత్తు రామచంద్రుడు కైవారాన్ని రెండుసార్లు సందర్శించినట్లు స్థల పురాణం చెబుతోంది. ఒకసారి విశ్వామిత్రుడితో కలిసి ఋషులు చేస్తున్న యజ్ఞాలను రక్షించే పనిలో ఉన్నప్పుడు, రెండోసారి సీతా లక్ష్మణులతో వారి వనవాస సమయంలోనూ ఈ స్థలాన్ని సందర్శించారట. అమరనారాయణుడి ఆలయంలో రామర గుహే అనే గుహ ఉంది. రాముడు ఈ గుహలో ఉండేవాడట. ఇంకా కైవార శివార్లలో వీరాంజనేయుని ఆలయం ఉంది. దీని సమీపంలోనే కొండపై లక్ష్మణుడు సీతమ్మ దాహం తీర్చడానికి నీరు కోసం బాణం వేశాడు. అప్పుడు ఈ ప్రదేశంలో చిన్న సరస్సు ఏర్పడింది. దీన్ని లక్ష్మణ తీర్థంగా పిలుస్తారు. లక్ష్మణ తీర్థం పక్కనే చాముండేశ్వరి దేవి ఆలయం ఉంది. మహిషాసురుని సంహరించిన తరువాత చాముండేశ్వరి అమ్మవారు ఈ తీర్థాన్ని సందర్శించి పవిత్ర జలాల్లో స్నానం చేసి శాంతియుత రూపాన్ని ధరించిందని ఇక్కడ భక్తుల నమ్మకం. గ్రామదేవతగా పిలువబడే దుర్గాదేవి ఈ ప్రదేశాన్ని సందర్శించి ఈ తీర్థంలో పుణ్యస్నానం చేసిందని నమ్ముతారు. ద్వాపరయుగంలో కూడా కైవార ప్రస్తావన ఉంది. ఈ యుగంలో కైవారాను ఏకచక్రాపుర అని పిలిచేవాళ్లు. పాండవులు వనవాస సమయంలో ఇక్కడ నివసించారట. కైవారా ప్రజల్ని బకాసురుడు అనే రాక్షసుడు వేధించేవాడు. ఆ రాక్షసుడిని అంతం చేయాలని తల్లి కుంతీదేవి భీముణ్ణి కోరింది. దీంతో బకాసురుడితో యుద్ధం చేసిన భీముడు అతన్ని వధించి కైవార ప్రజలకు విముక్తిని కలిగించారు. అయితే బకాసురుడు శివభక్తుడు. బకాసురుడిని చంపిన పాపభీతిని ఎదుర్కోవటానికి భీముడు అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. భీముడు ప్రతిష్ఠించిన శివలింగం శ్రీ భీమలింగేశ్వరుడిగా ప్రసిద్ధి చెందింది. భీముడితో పాటు మిగిలిన నలుగురు పాండవులు కూడా లింగాలను ప్రతిష్ఠించారట. అందుకే కైవార పంచలింగ క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది. శ్రీ అమరనారాయణ ఆలయానికి ఎదురుగా భీముడు బకాసురుడిని సంహరించిన కొండ ఇప్పటికీ ఉంది. అలాగే కవి నారాయణప్పతో కూడా కైవారాకి సన్నిహిత సంబంధం ఉంది. ఆయన్ని kaiwara tatayya అని కూడా పిలిచేవాళ్లు. Telugu, కన్నడ భాషల్లో ప్రావీణ్యం ఉన్న అమరనారాయణ స్వామి విష్ణువును గౌరవించే అనేక కీర్తనలు రచించారు. kaiwara tatayya పదిహేడు వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఆరు మధ్య జీవించారు.
ఇలా సత్యయుగం నాటి నుంచి ఎంతో పవిత్ర నగరంగా చెప్పుకుంటున్న kaiwara ఇప్పటికీ ఆనాటి చరిత్రను గుర్తు చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.